ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 64వ అధ్యాయము. అనలాసుర వృత్తాంతం. ఈ కథా వృత్తాంతము అంతటిని కౌండిన్య మహర్షి నుండి వింటున్న అతడి ధర్మపత్ని ఇలా ప్రశ్నించింది. ఓ మునివర్య, దేవతలు మునులు అలా రాక్షసుడి భీతితో కాలికి బుద్ధి చెప్పి పారిపోగా ఓ పర్వతంలా ఆ బాలకుడ నిలిచి ఉన్నది. ఆ తరువాత ఏం జరిగింది? ఆ వృత్తాంతమంతా వినాలని కుతూహలమవుతున్నది కనుక దయతో వివరించండి. అలా ప్రశ్నించిన ఆ శ్రమకు కౌండిన్యుడు ఏమి బదులిచ్చాడో ఓ దేవేంద్ర నీవు విను అంటూ నారదుడు తరువాత జరిగిన కథను వివరించాడు. బాలుడైన గజాననుడు అలా అచలుడై నిలిచి ఉండటం చూసి అనలాసురుడు కాలాగ్నిలా మండిపడుతూ మీదికి దాడి చేయవచ్చాడు. అతడి భయంకర పదఘట్టనలను భూమి గడగడా వణికింది. ఆకాశంలో ఉరుములతో మేఘగర్జన వినవచ్చింది. ఆ వికృతమైన ధ్వనులకు చెట్ల కొమ్మలపై నుండే పక్షులన్నీ నేలపై రాలినాయి. సముద్రములు ఉప్పొంగాయి. ఒక ప్రచండ వాయువు పెను తుఫానులా వీచి పెద్ద పెద్ద వృక్షాలన్నీ కూకటి వేళ్లతో సహా పెకిలించబడ్డాయి. అప్పుడు బాలస్వరూపుడైన ఆ గజాననుడు అనల రూపుడైన ఆ రాక్షసుడిని తన మాయాబలంతో పట్టేసి అందరూ చూస్తుండగా అగస్త్యుడు సముద్రాలను అపోసన పట్టినట్లు ఆ దానవుణ్ణి మృంగేశాడు. అలా మృంగివేసి వీడుగాని కడుపులోకి వెళ్ళాడా కుక్షిలోని భువనాలన్నీ దగ్ధమవుతాయి అనుకున్నాడు. అప్పుడు ఆ బాల గజాననుడి తాపోపశమనమునకై ఇంద్రుడు చంద్రుని కలని ఇచ్చాడు. ఆనాటి నుండి అతడికి పాలచంద్రుడన్న నామం కలిగింది. బ్రహ్మదేవుడు తన మనస్సంకల్పం మాత్రం చేతనే సిద్ధి బుద్ధి అనే ఇరువురును కన్యలను సృజించి సర్వాంగ సుందరులు కోమల శరీరులైన ఆ భామలను సమర్పించి, ఓ దేవా, వీరిని ఆలింగనం చేసుకుంటే నీ తాపం శాంతిస్తుంది అంటూ మొక్కాడు. అప్పుడు విష్ణుమూర్తి కమలములను ఇవ్వగా పద్మహస్తుడు అన్న నామం సుప్రసిద్ధమైంది. అప్పటికీ అగ్ని శాంతించనందున వరుణుడు చల్లని ఉదకంతో తడిపాడు. శంకరుడు శేషుణ్ణి బహుకరించగా దానితో బంధింపబడిన ఉదరము కలవాడైనందున వ్యాలబద్ధుడని దేవతలు కీర్తించారు. అయినా వేటి వల్ల కూడా గణేశునికి తాపోపశమనం కాలేదు. అప్పుడు 8800 మంది మునీశ్వరులు వచ్చి ఒక్కొక్కరు 21 దుర్వాంకురముల చొప్పున భక్తితో సమర్పించారు. అప్పుడు వాటి వల్ల అగ్ని శాంతించింది. ఈ రీతిగా దుర్వాంకురముల చేత అర్చించబడిన గజాననుడి చాలా సంతసించాడు. ఈ విషయం తెలుసుకున్న దేవతలందరూ కూడా భక్త సులభుడిని దూర్వాంకురములతో పూజించి సంతుష్టపరిచారు. అలా అనంతమైన దూర్వాంకురముల చేత అర్చించబడ్డ గజాననుడు దేవతలతోనూ మునులతోనూ ఇలా అన్నాడు. ఓ పూజకై భక్తి శ్రద్ధల నా పూజకై భక్తి శ్రద్ధలతో పాటు సేకరించాల్సిన మహాముఖ్యమైన పూజా ద్రవ్యం ఈ దూర్వాంకురాలే. అందువల్ల నా పూజలో వీటిని తప్పక వినియోగించాలి. దుర్వాంకురములు లేని పూజ వల్ల ఎట్టి ప్రయోజనం ఉండదు. అందువల్ల నా భక్తులు ఉషకాలంలో ఒకటైనా 21 దూర్వాంకురములు సమర్పిస్తే అది అనంత ఫలప్రదమవుతుంది. ఆ ఫలితం 100 యజ్ఞాల వల్ల కానీ, దానాదినముల వల్ల కానీ, ఉగ్ర తపోనిష్ట వల్ల కానీ సంపాదించే పుణ్యం కన్నా ఎన్నో రెట్లు అధికమైనది. ఓ ఆశ్రయ, ఈ విధంగా దేవతలు మునులు గజానను వాక్యాలను విని తిరిగి ఆయనను దూర్వాంకురములతో పూజించారు. అప్పుడు ఆ భక్తవత్సలుడు అమిత సంతోషంతో భువనభోంతరాల ప్రతిధ్వనించేలా గర్జించాడు. అనేక వరాలను ఆనందపరవశులైన దేవతలకు, మునులకు, మానవులకు వసంగి అంతర్ధానం చెందాడు. అది మొదలు ఆయనకు కాలానల ప్రశమనుడు అన్న నామం కలిగింది. తరువాత అందరూ ఆ ప్రదేశంలో ఒక గణేశ దేవాలయాన్ని నిర్మించి గణేశమూర్తిని స్థాపించి ఆ మూర్తికి విఘ్నహరుడున్న నామం ఉంచారు. ఎవరైతే ఈ ప్రదేశంలో స్నానం, దానము, అనుష్ఠానము నిష్టగా ఆచరిస్తారో వారికి విఘ్నహరుని కృప వలన అనంతమైన పుణ్యం సంప్రాప్తమవుతుంది. ఇక్కడ గజాననుడు కాలానల అసురునిపై జయం పొందాడు కనుక ఈ ప్రదేశం విజయపురం అన్న పేరిట ఖ్యాతి వహించింది. సకల భక్తజనుల విఘ్నహర్త కనుకనే ఆ దేవదేవునికి విఘ్నహరుడన్న పేరు కూడా విఖ్యాతమైంది. ఓ ఆశ్రయ, నీవు అడిగావు కనుక అమిత ఫలప్రదమైన ఈ దూర్వాంకుర మహాత్మ్యాన్ని నీకు వివరించాను. దీనిని పఠించుట వలన, వినటం వలన సర్వపాపములు క్షయమవుతాయి. ఇది ఇది అతి పురాతనమైన ఇతిహాసం అంటూ కౌండిన్య మహర్షి తన అనుష్ఠానానికి నదీ తీరానికి వెళ్ళిపోయాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని అసుర వృత్తాంతం అనే 64వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.